Hello everyone, welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు జస్ట్ మనకి కొన్ని మెజర్మెంట్స్ అనేది తెలిసి ఉంటే, అంటే ఈ ఒక చార్ట్ తెలిస్తే మీరు ఎవరి బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేస్తారండి. మెజర్మెంట్స్ అనేవి పెద్ద తేడాలు ఏముండవు. కాకపోతే చాలామంది ఈ పెద్ద సైజ్ చూసినప్పుడు బ్లౌజ్ కంగారు పడటం, చిన్న సైజ్ చూసినప్పుడు కంగారు పడటం, సో అలా అవుతుందన్నమాట. అలా కాకుండా మనకి పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తెలిస్తే ఎవరికి ఎలా తీసుకోవాలనేది అర్థమైపోతే మీరు బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా చేసేస్తారనమాట. సో ఫస్ట్ ఆల్రెడీ ఇది నేను ఓన్లీ బిగినర్స్ కోసం చెప్తున్నానండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ అనేది ఇప్పుడే నేర్చుకుంటున్నారంటే వాళ్ళకి దేన్ని ఏమంటారు అనేది అర్థం కాదనమాట. సో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం తీసుకునే మెజర్మెంట్స్ వచ్చేసి ఓన్లీ ఈ నడుము లూజ్ మీద డిపెండ్ అయ్యి ఉందండి. ఈ నడుము లూజ్ని బట్టి మనం ఈ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నడుము లూజ్ అనమాట. సో నెక్స్ట్ దీన్ని ఏమంటారు, ఇది వచ్చేసి నెక్ రౌండ్, చంక డౌను, షోల్డరు, చంక రౌండ్. ఇది వచ్చేసి మన ఖర్చు కోసం తీసుకునేదనమాట. సో దీన్ని మీరు బాగా తెలుసుకోండి. నెక్స్ట్ సో ఎవరికి ఎలా తీసుకోవాలి, ఒకవేళ ఇరవై ఎనిమిది వచ్చింది అనుకోండి ఇక్కడ నడుము లూజు, వాళ్ళది ఏంటంటే బాగా చిన్న సైజ్ అనమాట. సో ఇరవై ఎనిమిది నడుము లూజ్ వచ్చినప్పుడు మనం మొత్తం షోల్డర్ ఎంత తీసుకోవాలి, వీళ్ళకి ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఫైవ్ ఇంచెస్ తీసుకున్నప్పుడు అప్పుడు నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, టూ ఇంచెస్ తీసుకోవాలి నెక్ విడ్త్. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఈ చంక డౌన్ వచ్చేసి వీళ్ళకి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్ డీప్ నైనా అది టెన్నా అనేది మీకు బేస్ అయ్యి ఉంటుంది. ఒకవేళ కస్టమర్ చాయిస్ని బట్టి మ్యాక్సిమం నైన్ కంటే ఎక్కువ తీసుకుంటాము, లేకపోతే నైన్ ఇంచెస్ అంతకంటే ఎక్కువ తీసుకోమన్నమాట. అందుకని ఇక్కడ నేను నైన్ ప్లస్ నైన్ అబవ్ అని పెట్టాను, అంతకంటే తక్కువ చాలా తక్కువ తీసుకుంటారు. నెక్స్ట్ అదే ఈ నడుము లూజ్ ముప్పై ఉందనుకోండి, అప్పుడు వీళ్ళకి మనం ఏం చేస్తాము, మళ్ళీ సేమ్ షోల్డర్ ఫైవ్ ఇంచెస్ ఉంటుంది మొత్తం షోల్డర్ కలిపి. అందులో నెక్ టూ ఇంచెస్ తీసుకుంటాము, షోల్డర్ వచ్చేసి three inches. As it is చంక డౌన్ ఇక్కడ మనం సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాం చూడండి. ఇది మెయిన్, ఈ చంక డౌన్ అనేది మారింది, ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఓకే, వీళ్ళకి కొద్దిగా చంక డౌన్ అనేది పెంచాలి. ఇక్కడ నుంచి చంక డౌన్ అనేది పెంచే ఉంటుందండి. ఇందులో మీరు కంగారు పడాల్సింది ఏమీ లేదు. చూడండి, థర్టీ టూ సైజ్ వాళ్ళకి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాం, మళ్ళీ ఇక్కడ మారుతుంది. ఈ త్రీ మెజర్మెంట్స్ అనేది మీకు తెలిస్తే, ఇది నడుము లూజుని బట్టి చెప్తున్నానండి. వాళ్ళకి నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ మొత్తం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి, అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెరుగుతుంది, ప్లస్ చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మారుతుంది అనమాట సిక్స్ ఇంచెస్. ఇది ఒకటి మీరు బాగా గుర్తుంచుకోండి, మిగతావన్నీ సేమ్ అలానే ఉంటాయి. మళ్ళీ కరెక్ట్గా నలభై సైజు వచ్చింది, అంటే ఫార్టీ సైజ్ వచ్చింది నడుము మనకి, అంటే బాగా హెవీగా ఉన్నారు. అప్పుడు వరకు నెక్ విడ్త్ త్రీ ఇంచెస్ తీసుకోవాలి, షోల్డర్ కూడా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. సమ్ టైమ్స్ షోల్డర్ మనము ఇక్కడ పెంచుకోవాల్సి వస్తుంది. కొంతమందికి మరీ హెవీ అనిపిస్తుంది చెస్ట్ కూడా, అప్పుడు కొంతమందికి నడుములో పెద్దగా ఉంటే చెస్ట్ సైజ్ తక్కువ ఉందనుకోండి, ఈ మెజర్మెంట్స్ సరిపోతుంటాయి అనమాట. ఇన్ కేస్ చెస్ట్ కూడా వాళ్ళకి హెవీ ఉంది అనుకోండి, అప్పుడు మీరు ఇక్కడ ఏం చేస్తారంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి. Total six point five inches తీసుకొని ఇక్కడ మీరు ఏం చేస్తారంటే three point five inches neck width తీసుకొని సేమ్ త్రీ ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి, అంటే ఇక్కడ కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోండి చంకడం. సో ఇదొకటి మీరు చెక్ చేసుకోండి. ఫార్టీ తర్వాత వచ్చేది మీకు ఎప్పుడైతే నడుము లూజు ఇక్కడ నుంచి మీకు మారుతుంది అనమాట. ఇదొక్కటి మీరు చెక్ చేసుకోండి. ఇది చూడండి, వీళ్ళకి ఏంటంటే కొంచెం హెవీ అనేది ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఒక్కసారి మీరు కస్టమర్ బ్లౌజ్ చూసేటప్పుడు చెస్ట్ లూజ్ ఎలా ఎలా ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది, అవి రెండు ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ కటింగ్ అనేది స్టార్ట్ చేయండి. అవి రెండు చెక్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ స్టార్ట్ చేస్తే మీకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అందులో ఎలాంటి డిఫరెన్స్ ఉండదన్నమాట. అదొక్కటి మీరు కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.